హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబో చట్టం ఏమిటంటే ఇక పోలీస్ చట్టం. పోలీస్ చట్టంలోని స్టేషన్ బెయిల్ అంటే ఏమిటి, ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే ఏమిటి అనేది, ఆ రెండింటి మధ్య తేడానా లేక అవి రెండు ఒకటేనా, ఈ యొక్క సిఆర్పిసి ఫార్టీ వన్ అనేది మనం చట్టపరంగా ఏ విధంగా పొందాలి, లేదా స్టేషన్ బెయిల్ అనేది చట్టపరంగా ఏ విధంగా పొందాలి, ఈ యొక్క స్టేషన్ బెయిల్ కానీ మరియు సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ కానీ ఇది ఏ ఆర్టికల్ ప్రకారం నడుస్తుంది, మనం ఏ హక్కు ద్వారా మనము పొందాలి, ఏ ఈ యొక్క C R P C forty one A notice అనేది మరియు స్టేషన్ బెయిల్ అనేది ఈ యొక్క ఎన్ని సంవత్సరాలు శిక్ష పడితే, ఈ యొక్క ఎన్ని సంవత్సరాల శిక్ష పడితే వీటిని పొందొచ్చు, ఎన్ని సంవత్సరాలు శిక్ష దాటితే మనం పొందకూడదు అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. స్టేషన్ బెయిల్ మరియు సిఆర్పిసి ఫార్టీ వన్ ఏకు తేడా ఏమిటంటే, ఈ యొక్క సిఆర్పిసి అనేది క్రిమినల్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఎనిమిది నుండి కొనసాగితే ఒకటి పదకొండు రెండు వేల పదిన పూర్తిగా ఈ యొక్క సిఆర్పిసి ఫార్టీ వన్ నోటీస్ అనేది అమల్లోకి వచ్చింది సవరణ చట్టం ద్వారా. అదేవిధంగా ఈ యొక్క స్టేషన్ బెయిల్ అనేది C R P C forty one A notice అనేది మనకు మన భారతదేశంలో ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం నడుస్తుంది. ఆర్టికల్ ఇరవై ఒకటికి లోబడి నడుస్తుంది. ఇదేమిటంటే ఈ యొక్క మన భారతదేశంలో కుల మతాలు తేడా లేకుండా, లింగభేదం లేకుండా ఎవరైనా ఈ యొక్క భారతదేశంలో జీవించే హక్కు స్వేచ్ఛ ఉంది. కావున ఆ యొక్క జీవించే హక్కును స్వేచ్ఛను కల్పించేదే ఆర్టికల్ ఇరవై ఒకటి. కావున ఆర్టికల్ ఇరవై ఒకటికి లోబడి ఈ రెండు పనిచేస్తున్నాయి. ఈ యొక్క ఆర్టికల్ మరియు ఈ యొక్క స్టేషన్ బెయిల్ అనేది C R P C forty one A notice అనేది మనము Arnesh Kumar versus state of Bihar రెండు వేల పద్నాలుగున సుప్రీంకోర్టు ఈ యొక్క Arnesh Kumar versus state of Bengal అనే ఒక పిటిషన్ ద్వారా సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పు చేస్తూ స్టేషన్ బెయిల్ కానీ సిఆర్పిసి ఫార్టీ వన్ నోటీస్ కానీ ఖచ్చితంగా ఏడు సంవత్సరాల లోపు ఉన్న, అంటే ఏడు సంవత్సరాల లోపు శిక్ష ఉన్న ఏ సెక్షన్కైనా ఈ రెండు హక్కు పొందవచ్చని అక్కడ కోరవచ్చని సుప్రీంకోర్టు క్లియర్గా రెండు వేల పద్నాలుగున స్టేట్ ఆఫ్ బీహార్ యొక్క పిటిషన్లో స్పష్టం చేసింది. అదేవిధంగా ఆర్టికల్ ఇరవై రెండు సబ్ ఆర్టికల్ వన్ ప్రకారం బెయిల్బుల్ కేసుల్లో బెయిల్ ఇవ్వాలని స్పష్టం చేసింది. ఈ యొక్క ఆర్టికల్ ఇరవై రెండు సబ్ ఆర్టికల్ వన్ ప్రకారం బెయిల్బుల్ కేసులలో బెయిల్ ఇవ్వాలని ఈ యొక్క పూర్తిగా స్టేషన్ బెయిల్కు మద్దతుగా ఈ యొక్క ఆర్టికల్ నడుస్తూ తీర్పును ఈ యొక్క ఆర్టికల్లో ఉంది. అదేవిధంగా ఈ యొక్క స్టేషన్ బెయిల్ కానీ లేదా సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ నోటీస్ అనేది కానీ ఇవ్వకపోతే ఆర్టికల్ ఇరవై ఒకటి మరియు ఇరవై రెండును ఆ యొక్క అధికారి ఉల్లంఘించినట్టు అవుతుంది. కావున ఆ యొక్క పోలీసు అధికారి ఖచ్చితంగా ఈ యొక్క రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వస్తారు. అదేవిధంగా ఈ యొక్క Arunesh Kumar state of Bihar రెండు వేల పద్నాలుగు కాడికి ముందు సుప్రీంకోర్టు ఒక తీర్పును వెల్లడించింది. ఆ తీర్పు ఏమిటంటే D K Bose west state of West Bengal పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ యొక్క రెండు వేల పద్నాలుగు కాడికి ముందే సుప్రీంకోర్టు మొదటిగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో అరెస్టు హక్కులను స్టేషన్ బెయిల్ లేదా సిఆర్పిసి ఫార్టీ వన్ నోటీస్ అనేది ఇక్కడ మనకు అరెస్టు హక్కులు అనేది ఉంది. ఈ యొక్క ముద్దాయి అరెస్టు ప్రకారం స్టేషన్ బెయిల్ పొందవచ్చునని సుప్రీంకోర్టు ఈ యొక్క వెస్ట్ బెంగాల్ పిటిషన్ పిటిషన్ను సస్పెండ్ చేస్తూ ఆర్డర్ ఇచ్చేసింది. కావున మనకు సిఆర్పిసి ఫార్టీ వన్కు మరియు స్టేషన్ బెయిల్కు తేడా ఏమిటో ఈరోజు ఈ యొక్క పట్టికలో చూసుకుందాం. ఈ యొక్క రెండిటి ఈ యొక్క పిటిషన్లు రెండిటి యొక్క బెయిల్ బెయిల్లు ఆరు అంశాల మీద కొనసాగుతాయి. ఆరు అంశాల్లో ఆ యొక్క సిఆర్పిసి ఫార్టీ వన్కు ఏ విధమైన తేడా ఉంది, స్టేషన్ బెయిల్కి ఏ విధమైన తేడా ఉందో ముందుగా తెలుసుకుందాం. అరెస్ట్, ఈ యొక్క సిఆర్పిసి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తే అతను ఖచ్చితంగా అరెస్ట్ చేయకూడదు. ఇక్కడ మాత్రం ఈ యొక్క స్టేషన్ బెయిల్కు ఖచ్చితంగా అరెస్ట్ ఉంటుంది. అదేవిధంగా నోటీస్, ఈ యొక్క సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ అనేది నోటీస్ కాబట్టి నోటీస్ ఉంటుంది, ఇక్కడ నోటీస్ ఉండదు. అదేవిధంగా స్టేషన్కు రావాలా అంటే C R P C forty one A notice ప్రకారం నోటీసు తీసుకోవాలి. నోటీస్ ప్రకారం ఖచ్చితంగా స్టేషన్కు వచ్చి అతని మీద మోపబడ్డ ఆ యొక్క నేరాన్ని అతను చేశాడా లేదా, ఖచ్చితంగా ఏం జరిగింది అనేది అతను వచ్చి ఆ నోటీసును స్వీకరించి ఖచ్చితంగా అతను తన జరిగినటువంటి తను ముద్దాయి ఏ విధంగా అయినాడు అనేది కూడా విచారణకు సహకరించాల్సిందే, అతను విచారణకు హాజరు కావాల్సిందే. ఇక్కడ అరెస్టు తర్వాతనే ఈ యొక్క స్టేషన్ బెయిల్ పొందాలి. ఇక్కడ అరెస్ట్ మాత్రమే ఉంటుంది, స్టేషన్కి వచ్చి పోవడం ఉండదు. అదేవిధంగా బెయిల్ బాండ్, ఇక్కడ సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ నోటీస్కు షూరిటీ బాండ్లు అవసరం లేదు. ఇక్కడ మాత్రం షూరిటీ బాండ్లు అవసరం. ఇరవై ఐదు వేల నుంచి పైబడి ఆ యొక్క సెక్షన్ను బట్టి ఖచ్చితంగా షూరిటీ బాండ్లు పెట్టాల్సిందే, షూరిటీ వ్యక్తులను పెట్టాల్సిందే. అక్కడ అరెస్టు తర్వాతనే స్టేషన్ బెయిల్ ఇస్తుంది. అదేవిధంగా ఆ అంశ రికార్డులో అరెస్ట్ అంటే రికార్డులో అరెస్ట్ అనేది లిఖితపూర్వకంగా అక్కడ రికార్డులో ఉంటుందా ఉండదా అంటే ఈ యొక్క సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ ప్రకారం ఇక్కడ రికార్డులో ఉండదు. ఇక్కడ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా రిమాండ్ అనే ఒక అంశం మీద రికార్డులో ఖచ్చితంగా స్టేషన్ బెయిల్ ఉంటుంది. అదేవిధంగా ఉద్దేశం, అంటే ఈ యొక్క సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ ఉద్దేశం ఏంటంటే అరెస్టును నివారించడం, అంటే అరెస్టును తొలగించడం. ఇక్కడ ఏదైనా అరెస్టు తర్వాతే విడుదల, అంటే అతను తీసుకొస్తారు, రిమాండ్ చేస్తారు, స్టేషన్లో పెట్టుకుంటారు. స్టేషన్లో పెట్టుకున్న తర్వాత మనం షూరిటీ బాండ్లను ఆ యొక్క ఉన్నటువంటి ఐఓ గారికి, ఎస్హెచ్ఓ గారికి, ఎస్ఐ గారికి ప్రొడ్యూస్ చేసి సంతకాలు చేసి అతన్ని బయటికి తీసుకొని రావాలి. దాన్ని అరెస్ట్గానే భావిస్తారు. అరెస్టు తర్వాతనే స్టేషన్ బెయిల్ ఉంటుంది. ఈ యొక్క పోలీస్ స్టేషన్లోనే బెయిల్ ఇస్తారు. ఇక్కడ ఓన్లీ నోటీస్ ప్రకారమే నడుస్తుంది. ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. అదేవిధంగా ఫార్టీ వన్ ఏ అరెస్టు చేయకూడదనే రక్షణ కల్పించడం, స్టేషన్ బెయిల్ అరెస్టు తర్వాతనే లభించే సౌలభ్యం, ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. ఈ రెండింటికి ఈ రెండింటి పొందాలంటే, ఈ రెండింటిలో ఏదో ఒకటి పొందాలంటే కూడా ఆ యొక్క ముద్దాయి ఏడు సంవత్సరాలు లోపు, ఏడు సంవత్సరాలు ఒక్కరోజు దాటినా కూడా అతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, రిమాండ్కు పోవాల్సిందే. కాబట్టి ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి శిక్షకు శిక్షతో ఉన్న ఏ కేసుకైనా ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం పొందే హక్కు ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఈ హక్కుల ప్రకారం మీరు మీరు మీ స్టేషన్లో మీపై ఎప్పుడన్నా నేరారోపణ జరిగినప్పుడు ఆ యొక్క నేరారోపణ కొన్ని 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 సందర్భాల్లో రాజకీయ పరంగానో ఇంకొక విధంగానో ఒత్తిడి పరంగానో మీపై మోపబడుతుంటుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో మీరు ఖచ్చితంగా ఈ విధమైన పొంది మీ యొక్క రక్షణ మీరు పొందవచ్చును. మీ యొక్క ఇవి రెండు తర్వాతనే ఖచ్చితంగా మీరు నేరం చేశారా లేదా, ఈ యొక్క నేరం మీద ఏమన్నా క్వాష్ పిటిషన్ వేయొచ్చునా, లేకుంటే అక్కడ ఉన్న పైనటువంటి అధికారులకు ఆ యొక్క పోలీసు వారిని కోరవచ్చు. కావున ఈ యొక్క చట్టం అనేది స్టేషన్ బెయిల్ అనేది సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ అనేది ఖచ్చితంగా రెండు వ్యత్యాసమే, కానీ రెండు చట్టపరమైనవే. మన హక్కులను కాపాడే రకంగా రకంగా ఈ యొక్క రెండు సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకసారి తీర్పిచ్చింది, రెండు వేల పద్నాలుగులో ఒకసారి తీర్పిచ్చింది. ఈ రెండు తీర్పు ప్రకారమే మనం ఖచ్చితంగా పొందవచ్చును. కావున ఈ రెండు అనేది సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ తీసుకుంటే ముద్దాయి కాదు అన్నకి లేదు, స్టేషన్ బెయిల్ తీసుకుంటే నేను ముద్దాయిని కాదు అన్నకి లేదు. రెండింటి పరంగా ఇతను ముద్దాయే, ఇతను ముద్దాయి స్టేషన్ వరకు ఖచ్చితంగా ముద్దాయే. మీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే కోర్టును ఆశ్రయించి కోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకొని తీసేసుకునే రకంలో కూడా ఈ యొక్క చట్టం కొనసాగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ యొక్క వీడియో న్యాయ చట్టాలపై అవగాహన మాత్రమే తప్ప మరేమీ లేదు. మీకు మీ అందుబాటులో ఉన్నటువంటి ఒక మంచి అనుభవం కలిగినటువంటి ఒక లాయర్ను సంప్రదించే విధంగా కూడా ఈ చట్టం ఉంది. కావున ప్రతి ఒక్కరూ మీ మీ పరిధిలో జరిగినప్పుడు మంచి లాయర్ను సందర్శించి మీ రక్షణ మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ముందు కొనసాగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.